స్థానిక ఏలూరు శాంతినగర్ ఏడో రోడ్లో నందున్న ఆక్స్ఫర్డ్ మెయిన్ క్యాంపస్ నందు ఆక్స్ఫర్డ్ స్కూల్ ఎక్స్పో కార్యక్రమం ఆర్ఐ ఉమారాణి అధ్యక్షతన ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంఈఓ రంగయ్య సైన్స్ ఎక్స్పోను తిలకించడమే కాకుండా ఈనాటి కాలంలో పాఠశాలలు సైన్స్ అండ్ టెక్నాలజీ, పర్యావరణం, భౌతిక, గణిత, సాంఘిక, రసాయనిక వంటి అంశాలపై ప్రదర్శన చేసి ఇటువంటి ప్రదర్శనలు విద్యార్థుల్లో ఉన్న బాలశాస్త్రవేత్తలను తయారు చేసే పాఠశాల ఆక్స్ఫర్డ్ పాఠశాల అని అన్నారు. ఇందులో భాగంగా ఆర్ఐ ఉమారాణి మాట్లాడుతూ సాంకేతిక బోధన, సైన్స్ సంరక్షణ, అద్భుత ఆవిష్కరణ ఆక్స్ఫర్డ్ స్కూల్స్కే సాధ్యమని చెప్పారు. ఈ కార్యక్రమంలో భాగంగా Oxford school main campus principal Shrimati Sharada మాట్లాడుతూ ఆక్స్ఫర్డ్ విద్యార్థులు తయారు చేసిన Chandrayaan robographics, control system, solar system, దేశభక్తుల సాంస్కృతిక వేషధారణలు విద్యార్థుల ప్రతిభకు నిదర్శనాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Oxford school chairman Francis Reddy, directors Vijay Joseph పాల్గొని సైన్స్ ఎగ్జిబిట్స్ను చూసి తమ హర్షాన్ని వ్యక్తం చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఆక్స్ఫర్డ్ పాఠశాల అధ్యాపక బృందం, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
Village sir, near the dam. So now suppose the, if the floods and the dam.
Part of our body is called axon. The axon is
And I got more educated by this, and I hope everyone got like this and everyone gained knowledge through this. It's a very nice science expo. Thank you so much to take this.
మా ప్రత్యేక కృతజ్ఞతలు నేను తెలుసుకు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా ఇన్ఛార్జెస్ ప్రతి దాంట్లో కూడా నాకు ఎంతో సహకరిస్తున్నందుకు పేరు పేరున వాళ్ళకి స్పెషల్ thanks నేను తెలియజేసుకుంటున్నాను. అండ్ మీడియా ప్రతినిధులు మీకు కూడా special thank you for focusing our school. Thank you so much.
ఈరోజు ఏలూరులోని శాంతినగర్ ఏడో రోడ్లో ఉన్న ఆ, గుంటూరు వారి ఆక్స్ఫర్డ్ స్కూల్లో సైన్స్ ఎక్స్పో నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో లోయర్ క్లాసెస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు పిల్లలు వారి వారి ప్రాజెక్ట్స్ని చేసుకొని తీసుకురావడం జరిగింది. ముందుగా ఈ ఆక్స్ఫర్డ్ స్కూల్ మేనేజ్మెంట్ వారిని ఆ, మండల విద్యాశాఖ తరఫున అభినందిస్తూ ఉన్నాను. కారణం ఏంటంటే, ఎప్పుడూ బట్టి చదువులు లేకపోతే ఆ ఎడ్యుకేషన్లో మార్క్స్నే క్రైటీరియా కాకుండా పిల్లల్లో ఉన్న క్రియేటివిటీని బయటికి తీసుకురావడానికి ఆక్స్ఫర్డ్ వారు చేస్తున్న కృషికి నేనైతే అభినందిస్తూ ఉన్నాను. ఇప్పటి వరకు అప్ టు సెవెంత్ క్లాస్ వరకు విద్యార్థులు తయారు చేసిన ప్రాజెక్ట్స్ని పరిశీలించాము. చాలా ఎక్సలెంట్గా వాళ్ళ మెదడుకు.